అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ చాలా thanks వచ్చినందుకు. ఆహ్వానించగానే పెద్ద మనసు చేసుకొని ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న మహనీయులైన గౌరవనీయులైన డాక్టర్ వకులభరణం కృష్ణమోహన్ రావు గారికి వినమ్రపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి సాధారణంగా వేదిక అలంకరించాలని ఆహ్వానిస్తున్నాము. భారత సమాజం విభిన్నమైనది. రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించింది. దేశంలో ప్రజలందరికీ ఒక విలువ, ఒక ఓటు, ఒకే రాజ్యాంగం అయినప్పటికీ రాజ్యాంగం ఆశించిన ఫలాలు ఇప్పటికీ నెరవేరడం లేదు. అంతరాలు పెరుగుతూనే ఉన్నాయి. రాజ్యాంగం కర్తల ఆశయాలు నిర్వీర్యం అవుతున్నాయి. ధనవంతుడు, పేదవాడు, పేద కులం, చిన్న కులం ఇలా అన్ని రంగాలలో విపరీతమైన అంతరాలు ఉండనే ఉన్నాయి. ఇలా అంతరాలు, వివక్షత, అణిచివేతలు మనలాంటి ప్రజాస్వామ్య దేశ మనుగడకు అడ్డుకట్టలాంటివి. ఇప్పటికీ మన దేశంలో విధి వంచితులకు కొదవలేదు. అయితే వారిపై చిన్నచూపు కొనసాగుతూనే ఉన్నది. మానవ సమాజంలో సకలాంగులు గొప్పవారుగా, అదృష్టవంతులుగా భావించుకోవడం తగదు. దివ్యాంగులు అయినంత మాత్రాన అవమానించాల్సిన అవసరం లేదు. ఇందులో ఒంటరి మహిళల జీవితం పయనం సమాజంలో చాలా ఇబ్బందికరంగా ఉంటున్నది. మేము కొంతమంది చెయ్యి చెయ్యి కలిపి ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్గా మీ ముందుకు వస్తున్నాము. ఈ కర్తవ్యం మా మనసుకు నచ్చిన పని, మా బాధ్యతలకు గుర్తెరిగినవి. ఎందుకో తెలియదు కానీ సమాజంలో సహాయం కోసం ఎదురు చూస్తున్న ఒంటరి మహిళల మా తల్లులకు అండగా నిలవాలని rj inspiration hands సంస్థ సంకల్పించుకున్నది. ఒంటరి మహిళలకు వారు పడుతున్న బాధల నుండి మాకు తోచిన వరకు సహాయం, సహకారం అందించాలని మా సంస్థ లక్ష్యం. వారి కుటుంబాలకు చెందిన బాల బాలికలకు చదువుల కోసం కావచ్చు, లేదా వివాహ సమయంలో కావచ్చు, లేదా ఆరోగ్య ఇతర సందర్భాల్లో ఏర్పడ్డ సమస్యలపై కొంతవరకైనా ఉపశమనం కలిగించాలన్నది మా భావన. అందుకే ఈ మా లక్ష్యం, మా ఆశయం సమాజం హితం. దీన్ని సహకరించండి, ప్రోత్సహించండి. నేటి సమాజ కనీస బాధ్యత చేయూతనందించండి, దీవించండి, ప్రోత్సహించండి. ఇలాంటి ఉత్తమమైన లక్ష్యంతో మా సంస్థ ఈ ఆశయాలను నెరవేర్చే దిశగా ముందుకు తీసుకువెళ్తున్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు గౌరవ పెద్దలు చేతుల మీదుగా rj inspiration hands లోగోను ఆవిష్కరిస్తున్నాం. అలాగే విద్యను అభ అభ్యసించడానికి ఫీజులు నిమిత్తం ఒక్కొక్కరికి కనీసం ఐదు వేల రూపాయలకు తక్కువ కాకుండా చెక్కులను గౌరవ పెద్దలు అందచేస్తున్నాం. Thank you.
లోగో లాంచ్ని చేయాలని కోరుచున్నాము. అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుచున్నాము.